ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందించిన అన్ని సంక్షేమ పథకాలు దేశంలో మరే ప్రభుత్వము ఇప్పటి వరకు అందించలేదు అన్నది నిజం. కరోనా లాంటి పీరియడ్ పోయినా విద్యా వైద్యంలో అంత పెద్ద సంస్కరణలు తీసుకొని వచ్చినా, ముప్పై లక్షల ఇల్లు ఇచ్చినా, అందులో సగం ఇళ్ల నిర్మాణాలు చేపట్టి ఇంకా మాట్లాడుకుంటూ పోతూ చాలా. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గర్వపడే విధంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయితే డెఫినెట్లీ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు, ఎప్పటి నుంచి ఏమంటారు ఆర్థికంగా చాలా వెనకబడిపోయిన వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు, బతుకు తెరువు లేని వాళ్ళకు, ప్రభుత్వ పాఠశాలలు అంటే అది ఇలానే దరిద్రంగా ఉండాలని చెప్పి అన్న మైండ్ సెట్ నుంచి మార్చి ఇటువంటివన్నీ చేస్తుంటే కొందరికి నచ్చకపోవచ్చు, కొందరికి కాదు ఇప్పుడు చాలా మందికి నచ్చలేదేమో అని చెప్పి భావించాల్సి ఉంటుందేమో భావించాల్సి ఉంటుందేమో. ఈ క్రమంలో వాళ్ళు ఎవరైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారంటే వీటన్నిటిని వ్యతిరేకిస్తున్న వాళ్ళే. ఇప్పుడు సత్య ఒక ఉద్యోగం ఏలేదన్నారు, లక్ష ముప్పై వేల పైన ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి సాక్షాత్ ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కదా. వాళ్ళ ద్వారా కదా సచివాలయం ఏమంటారు ఉద్యోగుల ద్వారా కదా పింఛన్ పంపిణీ చేశారు. అంటే జగన్ మీద జరిగింది దాదాపు కూడా తప్పుడు ప్రచారమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైనా రాజకీయంగా వాళ్ళకి లాభం కలగలేదనో ఆర్థికంగా వాళ్ళకి లాభం కలగలేదని చెప్పి వాళ్ళు భావించి ఉండొచ్చు. బట్ ఒక పార్టీని చూడకుండా సొంత పార్టీ వాళ్ళ కూడా ఆర్థికంగా బెనిఫిట్ చేయకుండా ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి బెనిఫిట్ చేయకుండా కంప్లీట్ క్లియర్ కట్ అడ్మినిస్ట్రేషన్ చేయడం, క్లియర్ కట్గా పాలన చేయడం అదే మన మామూలు విషయం కూడా కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అవసరమైన వాళ్లకు, బడుగులకు, బలహీనులకు, బతుకు తెరువు కష్టంగా ఉన్న వాళ్ళ వైపు మేము నిలబడ్డామని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్పుకోవచ్చు. సరే, కొందరు రాజకీయంగా నష్టం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కొందరు తిడుతూ ఉండొచ్చు. మనం చూస్తున్నాం ఆయన అధికారం నుంచి దిగేంత వరకు కూడా బ్రహ్మాండంగా పొగిడిన వాళ్ళు దిగిపోయిన తర్వాత ఇంకా అది ఇది రకరకాలుగా ఎదవా రకరకాల పదాలతో తిడుతూ ఉన్నారు. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, అలా వందలో చాలా పర్సెంట్ మనుషులు అట్లా ఈజీగా మారిపోతారు కాబట్టి, మనుషుల మనస్తత్వం అలాగే ఉంటుంది కాబట్టి అవేం నాకు పెద్ద ఆశ్చర్యం కూడా కలిగించలేదు లేండి. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్ళినా విపరీతమైన జనం, గన్నవరం ఎయిర్పోర్ట్ దిగినా విపరీతమైన జనం. మీరు చూస్తుండండి, రేపు జూలై నాలుగో తేదీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సబ్ జైలుకి వెళ్తూ ఉన్నారు. ఇంకా అప్పుడు కూడా జనం ఎట్లా వస్తారో మీరు చూడండి. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినా కూడా ఓడిపోయారు అని చెప్పి చాలా మంది భావిస్తూ ఉన్నారు. ఆ భావనలో నుండి ఆయనకు మద్దతు పలకడం కోసమే ఈ స్థాయిలో జనం వస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది నాకు. పులివెందుల వెళ్ళినా అట్లే జనం వచ్చారా, బెంగళూరు వెళ్ళినా అట్లే వచ్చారా, గన్నవరం ఎయిర్పోర్ట్ దిగిన అట్లే వస్తారా? రేపు నెల్లూరులో చూద్దాం.
మొత్తం నెల్లూరు అంతా కూడా క్లీన్ స్వీప్ చేసిందిగా వైసీపీ ఓటమిలో. మరి అక్కడికి పోతే చూద్దాం జనం. బేసిక్గా ప్రతిదీ కూడా ఎన్నికల ఫలితాలతోనే ముడిపడి ఉండదు లేదు, అధికారం వరకు ఓకేనేమో, కానీ బాగుంది. ఇప్పుడు నేను నేను ఒక పేదోళ్ళకు మంచి చేశాను అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేదోళ్ళకు మంచి చేశామనుకుందాం, చాలామందికి నాకు నచ్చకపోవచ్చు. వాళ్ళకి నచ్చకపోయినంత మాత్రం నేను చేసిన మంచి మంచిగా అప్పుడు పోదు కదా. నేను చేసిన ధర్మం, నేను చేసింది న్యాయం, అది కాకుండా అయితే ఎక్కడికి పోదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా చేశారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నది ఇదిగో ఈ విధంగా కార్యకర్తలను, నాయకులను, క్యాడర్ని పరామర్శించుకుంటూ వాళ్ళకి ధైర్యం చెబుతూ వాళ్ళకి అండగా ఉంటూ మధ్యలో మీడియాతో కూడా మాట్లాడితే రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడితే నాయకులకు, కార్యకర్తల క్యాడర్కు మరింత ధైర్యం ఉంటుంది అని చెప్పి వాళ్ళు కొందరు వాళ్ళ అధినేతకు సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ మంచి చేశాడు అని చెప్పి బలంగా నమ్మే వాళ్ళ సంఖ్య తక్కువేం లేదు. అంత కఠినమైన పరిస్థితుల్లో, అంత కాంప్లికేటెడ్ ఏమంటారు సిచ్యువేషన్స్లో కూడా, కరోనా లాంటి సిచ్యువేషన్స్లో కూడా సో జగన్ మంచి చేశాడని చెప్పి నమ్మే వాళ్ళ సంఖ్య తక్కువేం లేదు. వాళ్ళ అభిమానాన్ని ఈ విధంగా చూపిస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఓడిపోయినా కూడా సకంగా ఇరవై రోజులు తిరగకముందే ఆ స్థాయిలో జనం వెళ్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మంచి కాదని చెప్పి ఎవరేం చెబుతారు? చేసింది గురించి ఏమీ మాట్లాడరు కదా. లేకుంటే అది ఇక్కడ రోడ్డు బాగాలేదు, లేకుంటే అది బాగాలేదు, ఇది బాగాలేదు అని రెండు మూడు చెబితే చెబుతారేమో. నేను చాలాసార్లు చెప్పా, ఐదు సంవత్సరాల్లో ప్రతిదీ సెటరైట్ చేయడానికి అమెరికా బడ్జెట్ తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి.